Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. చాలా డేస్ అయిపోయిందండి అసలు వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేసి, ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయిందనమాట అప్రాక్సిమేట్గా. కొంచెం గ్యాప్ తీసుకుందాంలే, కొంచెం స్పేస్ తీసుకుందాం అనే ఉద్దేశంతో వీడియోస్ అయితే అస్సలు పోస్ట్ చేయలేదండి. ఒక్కొక్కసారి కొంచెం స్పేస్ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, ఇంకా నాకు అలాగే అనిపించేసి ఇంకా లాస్ట్ వన్ మంత్ నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఇంకా సరే ఇంకెన్ని రోజులు ఇలా ఉంటామని చెప్పేసి వీడియోస్ అయితే మళ్ళీ పోస్ట్ చేస్తున్నానండి. ఇంక ఇవాళ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అట్లాగా. అప్పటికి ఇంకా మా మమ్మీ టమాటా పికిల్ని రెడీ చేద్దామని చెప్పేసి చేస్తూ ఉంది. ఇంకా సమ్మర్ అంటేనే జనరల్గా పికిల్స్ అన్నీ పెడుతూ ఉంటారు కదా, ముందైతే ఇంకా టమాటో పికిల్ రెడీ చేద్దాము అని చెప్పేసి ఈ విధంగా శుభ్రంగా ముందు కాయలన్నింటినీ కడిగి ఆ తర్వాత ఒక పొడిగుడ్డతోటి నీట్గా తుడిచేసి తర్వాత తొక్కులన్నీ తీసేసి ఒక చిన్న చిన్న ముక్కలుగా ఒక బౌల్లో వేసేసి అందులో సాల్ట్, పసుపు ఇలా అన్నీ వేసిందండి మా మమ్మీ. ఇక్కడ మెజర్మెంట్స్ ఉంటాయన్నమాట, కేజీకి ఇంత వెయ్యాలి అంత వెయ్యాలి అని చెప్పేసి. ఇక్కడ మా మమ్మీ అయితే ఒక దాదాపు ఒక రెండు కేజీల వరకు టమాటో పచ్చడి అయితే రెడీ చేసింది. ఇలా మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాక ఇందులో సాల్ట్ బదులు కల్లుప్పు వేసుకోవాలండి. మొత్తాన్ని అడ్జస్ట్ చేసి ఒక నైట్ అంతా అలాగ ఉంచేయాలన్నమాట. దానికి సంబంధించిన పూర్తి వీడియోని ఇంకొక వ్లాగ్లో చెప్తానండి. ఇంకా అక్కడ పచ్చడి అంతా చేసేసి ఆ తర్వాత ఫ్రైడ్ రైస్ తిన్నామండి ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. ఇంకా ఆ తర్వాత ఆ ఫ్రైడ్ రైస్ తినేసి ఇంకా ఈవినింగ్ మళ్ళీ త్రీ ఓ క్లాక్ ఆ టైం అప్పుడు వడియాలు రెడీ చేద్దాంలే అని చెప్పేసరికి ఇంకా మా మమ్మీ నేను ఇద్దరం కూడా వడియాలకైతే రెడీ చేసామండి. ఇక్కడ సగ్గుబియ్యం వడియాలు చేసామన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక కప్పుకి సగ్గుబియ్యం కప్పుకి నాలుగు గ్లాసులు వాటర్ అండి. సేమ్ అదే కప్తో మెజర్ చేసుకోవాలి. నైట్ అంతా కూడా నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ దాన్ని మిక్సీ వేసేసుకొని ఈ విధంగా చక్రాల గిద్దెతోటి ఒత్తేసుకోవాలన్నమాట. ఇంకా మనము ఉడకబెట్టడం ఇట్లాంటివి ఏం అవసరం లేదండి. కాకపోతే ఒక కప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. మీరు కారంని ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు అండి. తక్కువ ఇష్టపడే వాళ్ళు టూ టూ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా పెట్టేసుకుంటే బాగా చక్కగా ఎండిపోతాయండి. అసలు నీళ్ళలో కూడా ఎండబెట్టుకోవచ్చు అనమాట. జస్ట్ వన్ డేలో ఎండిపోతుంది. డాబా ఫెసిలిటీ లేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా వస్తాయి. ఇక ఆ తర్వాత మా ఇంటికి వెళ్ళిపోయానండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అప్పుడు ఇంకా మా హస్బెండ్ అయితే మూవీకి వెళ్దాము, చాలా డేస్ అయిపోయిందని చెప్పేసి ప్లాన్ చేశారు. సరే అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా మా ఏరియా అయితే అద్దెంకండి. ఇక్కడ రోడ్డు అంతా చూశారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఎందుకో మరి మా ఎవరి ఏరియా వాళ్ళకి గొప్ప కాబట్టి మా ఊరు మాకు నాకు గొప్పగానే ఉంటుంది. ఇంకా బైక్ మీద ఇద్దరం కూడా సరదాగా అట్లా రోడ్డు అంతా కూడా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా ఊరు పేరు భైరవకొండ మూవీకి వెళ్ళామండి. చాలా డేస్ అయిందనమాట మూవీస్కి వెళ్ళేసి. ఈ మధ్య ఈయన కూడా బాగా బిజీ అయిపోయారు. ఇంకా ఇంటర్వెల్లో అయితే పాప్కార్న్ అలాగే ఆయన ఒక పేస్ట్రీ తీసుకొని తిన్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే మూవీ కూడా బాగుందండి. మాకు టికెట్స్ దొరక్క లేట్గా వెళ్ళామన్నమాట.
ఇంకా ఆ తర్వాత ఇంకా ఇంటర్వెల్‌లో తినడం అయిపోయినాక మళ్ళీ బయటే రెస్టారెంట్‌కి వెళ్ళేసి తినేసొద్దాం నైట్ అని చెప్పేసి మండీ రెస్టారెంట్‌కి వెళ్ళాము. ఇక్కడ మా నాన్ వెజ్ అయితే మా హస్బెండ్ తింటారండి. నేనైతే నాన్ వెజ్ తినను. బట్ నన్ను తినమని చెప్పినా కూడా నేనైతే తినలేదు. ఇంకా మండీ అయితే ఆర్డర్ చేసాము. అలాగే ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు కూడా జాయిన్ అయ్యారనమాట మండీ బిర్యానీకి. ఇంకా మొత్తం వాళ్ళైతే ఫినిష్ చేసేసారు. నేనైతే ఇంకా క్రిస్పీ కార్న్ ఆర్డర్ చేశానండి. నాకు ఆ నాన్ వెజ్ చూసేసరికి ఓరి నాయనో ఇంత వచ్చింది ప్లేట్ నిండా అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకా మా హస్బెండ్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయితే దాన్ని ఫినిష్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా చిల్లీ క్రిస్పీ కార్న్, ఇంకా ఇదైతే నేను తీసుకున్నానండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. మా ఏరియాలో మన్నేపల్లి మండి అంటే చాలా ఫేమస్ అండి అద్దంకిలో. ఇంకా అక్కడికి వెళ్ళి నైట్ అంతా కూడా డిన్నర్ అది పూర్తి చేసేసుకొని ఇంటికి వచ్చేసామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మా ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.